పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పీపుల్స్ వాయిస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రజాస్వామ్యం పార్లమెంట్ ఎన్నికలు మన కర్తవ్యం చర్చా కార్యక్రమంలో పాల్గొన్న వివిధ సంఘాల నాయకులు. ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్ కోదండరాం పౌరునిగా వాస్తవాల్ని గ్రహించి అర్థవంతంగా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఒక మార్పు కోసం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం కోసం ఓటు హక్కును వినియోగించుకోవాలి. దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడ్డది. ఈడీ, సిబిఐలని రాజకీయ నాయకులను లొంగదీసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. నూట అరవై మంది బిలియనీర్లు గడిచిన పది సంవత్సరాల్లో ఎదిగారు. ఇరవై ఐదు శాతం జాతీయ ఆదాయాన్ని అనుభవిస్తున్నారు. సంపదలు నలభై శాతం వారి చేతుల్లో ఉంది. ఇలాంటి ప్రభుత్వాలు ఏర్పడితే సమానత్వం దెబ్బతింటుంది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలి. కాంగ్రెస్ కూటమి అయినా ఐడియా ఇండియా కూటమికి ప్రజలంతా ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. నిరుద్యోగ సమస్యని ఎదుర్కోవడానికి, ద్రవ్యోల్బణాన్ని తగ్గించడానికి, భారతదేశంలో పెరుగుతున్న అసమానతల్ని రూపి రూపుమాపడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఇండియా కూటమిని గెలిపించాలి.
అంటేనే, ఆడబిడ్డలు అంటేనే ఆయనకు ప్రేమ లేదు.
వాయిస్ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజాస్వామ్య ప్రొఫెసర్ కోదండరాం సార్ గారిని జేఏసీ ఉద్యమ రథసారథి కాబట్టి వారిని ఆహ్వానించంలో రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని, రిజర్వేషన్లు రద్దు చేస్తామని చాలా నిర్మోహ.
ఆధ్వర్యంలో ఇవాళ ఒక చర్చ నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఈ చర్చ ఉద్దేశం ఏంటంటే, మరి పార్లమెంటు ఎన్నికలు వస్తున్నాయి, మనము పౌరులుగా విషయాలు తెలుసుకోవాలి. విషయాలు తెలుసుకొని వాస్తవాలు గ్రహించి అర్థవంతంగా ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఒక మార్పు కోసం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయటం కోసం ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. మరి ఈ విషయంలో ప్రధానంగా మేము భావించేది ఏంటంటే, ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రమ ప్రజాస్వామ్యానికి ఒక ప్రమాదం ఏర్పడ్డది. చిన్న మెత్తు ప్రశ్న వేసిన కేసులు పెట్టి వేధించే సంస్కృతి ఒకవైపు సాగుతుంటే, మరొక వైపేమో అడుగుతున్న ఈడీని, అదేవిధంగా సిబిఐని, ఐటీని ఉపయోగించి రాజకీయ నాయకులను లొంగ తీసుకోవటానికి, శాసించటానికి దాన్ని మరొక వైపు ఉపయోగించుకుంటున్నారు. ఆఖరికి ఎన్నికల కమిషన్ సభ్యులను కూడా తొలగించి తమ ఇష్టానుసారంగా వాళ్ళు సభ్యులను కూడా నియమించుకుంటున్నారు. ఇది జరుగుతూ ఉన్నది. దేశంలోనేమో అసమానతలు పెరుగుతున్నాయి. విచ్చలవిడి అధికారాన్ని అసమానతలు పెంచటానికి వాడుకుంటున్నారు. ఇలా రాజ్యాంగానికి తూట్లు పడవటానికి వాడుకుంటున్నారు. ఒకవైపేమో ఒక నూట అరవై మంది బిలియనీర్లు ఈ దేశంలో ఈ పద్ పద్నాలుగు పది పదేళ్ల క్రమంలో ఎదిగింది. అంతకుముందు యాభై అరవై మంది ఉండే, ఇవాళ నూట అరవై రెండు మంది బిలియనీర్లు. వీళ్ళు పదిహే ఇరవై ఐదు శాతం జాతీయ ఆదాయాన్ని అనుభవిస్తున్నారు. అదేవిధంగా వీళ్ళు నలభై శాతం సంపద కూడా వాళ్ళ చేతుల్లో ఉంది. అట్టడుగున ఉన్న యాభై శాతం మంది ప్రజలు. అట్లా చెప్తే అర్థం కాదు. వాస్తవం ఎంత అంటే సుమారు డెబ్బై కోట్ల మంది ఇవాళ భారతదేశంలో ఆరున్నర శాతం ఆదాయంతో సంతృప్తి పడవలసిన దుస్థితిలోకి నెట్టబడ్డారు. ఇంకా పదిహేను శాతమే వాళ్లకు దక్కుతున్నటువంటి సంపద. ఇంత వ్యత్యాసాలు కూడా తీవ్రతరమైనవి. ఎందుకంటే గవర్నమెంట్ పూర్తిగా కార్పొరేట్ రంగం దగ్గర ఎలక్ట్రల్ బాండ్స్ పేరుతో లంచం తీసుకొని విధానాలన్నీ వాళ్ళకే తయారు చేసింది. సుమారు పదమూడు వేల కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో కార్పొరేట్ రంగం నుంచి తీసుకుంటే అందులో ఏడు వేల కోట్ల దాకా బీజేపీకే దక్కినాయి. ఈ పైసలతో వాళ్ళు కార్పొరేట్ రంగ అనుకూల విధానాలు తయారు చేసిండ్రు. మరి ఇటువంటి ప్రభుత్వం కొనసాగితే రేపు మన దేశంలో ప్రజాస్వామ్యం దెబ్బతింటది. మన రాజ్యాంగ లక్ష్యమైన ఆర్థిక సమానత్వము, సోదర భావాన్ని పెంపొందించే ప్రయత్నాలు కూడా పూర్తిగా బలహీనమైపోతాయి. అందుకనే ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి. మనం తప్పనిసరిగా ఈసారి ఈ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ కూటమి, ఇండియా కూటమికి ఓటు వేసి గెలిపించాలి అని చెప్పి మేము సూచన చేస్తూ ఉన్నాం. నిరుద్యోగ సమస్యను ఎదుర్కోవటానికి, ద్రవ్యోల్బణాన్ని తగ్గించటానికి, ఈరోజు భారతదేశంలో పెరుగుతున్న అసమానతలను రూపుమాపటానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి మనకి తప్ప ఇంకొక మార్గం లేదు. బీజేపీని ఓడించాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, ఇండియా కూటమికి ఓటేయాలని చెప్పి అందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలకు అతీతంగా అన్ని సంఘాలు అందరం కలిసి ఈ విషయం మీద ఒక తాటికొచ్చి ఉధృతంగా లక్ష్య సాధన కోసం ప్రచారం కూడా చేద్దామని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయదలిచాం.